సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, ఖతర్లో ఒక భారతీయ వ్యక్తికి ప్రాణహాని ఉందండి. ఆల్రెడీ గతంలో చాలా కొన్ని పేపర్లోను కొన్ని న్యూస్ ఛానల్లో కూడా న్యూస్ వచ్చింది. కానీ వచ్చింది న్యూస్ అయితే వచ్చింది, కానీ ఈ వ్యక్తి యొక్క ప్రాబ్లం అయితే క్లియర్ అవ్వలేదు. సో గతంలో ఇతను ఒక బిజినెస్ లావాదేవీలో ఖతారీతో కొంచెం మనస్పర్ధలు వచ్చాయన్నమాట. అయితే ఆ ఖతారీ ఇతన్ని నిన్ను ప్రాణంతో దేశం వెళ్ళనివ్వనని చెప్పి ఇతని పైన చాలా కేసులు పెడుతున్నాడు. ఆల్రెడీ 5 కేసుల్లో ఇతను ఇండియన్ వ్యక్తి ఖతారీ మీద గెలిచాడంటే చూసుకుని ఎంత జెన్యున్గా ఉన్నాడో ఈ ఇండియన్ వ్యక్తి. సో అయితే ఖతారీ ఇతని దగ్గర చాలా డబ్బులు గతంలో తినేశాడు. అయినా కూడా ఇంకా డబ్బులు కావాలని ఇతను ఇబ్బంది పెడుతున్నాడు. ఇతను దేశం దాటి వెళ్ళనివ్వకుండా చాలా మానసికంగా కానీ చాలా ఇబ్బంది పెడుతున్నాడండి. సో ఈ తెలుగు వ్యక్తి సంపాదించుకున్న సంపాదన అంతా ఈ పోలీస్ స్టేషన్లు, కోర్టులకి, ఈ లాయర్లకి మొత్తం అంతా అయిపోయిందండి. చివరికి ఇతనికి చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాడు. సో చివరికి ఆత్మహత్య చేసుకునే పొజిషన్కి వచ్చేసాడండి. ఒక ఖతారీ వ్యక్తి ఇతన్ని నానా హింసలో పెడుతున్నాడు. అంటే ఒక కేసు అయిపోయిందని మళ్ళీ ఇంకో కేసు పెడతాడు, ఒక కేసు అయిపోతే ఇంకో కేసు. ఇతను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి కేసులన్నీ క్లియర్ చేసుకున్నా ఉన్నా కానీ ఇతనికి ఎటువంటి ఫాయిదా లేకపోతుంది. ఇండియన్ ఎంబసీ చుట్టూ తిరుగుతున్నాడు, ఒక పక్కన కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు, ఒక పక్కన ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా తిరుగుతున్నాడు. సో గైస్, ఎవరూ కూడా ఇతనికి ధన సాయం చేయమని నేను చెప్పట్లేదు, కనీసం ఈ వీడియో షేర్ చేయండి. ఖతర్లో ఉన్న మన తెలుగు వాళ్ళు పెద్దవాళ్ళకి అందే విధంగా చేయండి. అందరూ స్పందించి ముందుకు వస్తే, ఎంబసీ కూడా సాయం చేస్తే ఇతను ఇండియాకి చేరుకుంటాడు, తన కుటుంబం దగ్గరికి వెళ్ళిపోతాడు. సో పాపం అతను చాలా ఇబ్బంది పడుతున్నాడండి. ఇతని ఫోన్ నెంబర్ అయితే మీరు ఫోన్ చేస్తే డైరెక్ట్గా అతను ఫోన్ అయితే మాట్లాడతాడు, మీ అతని యొక్క సమస్య మీకు తెలియజేస్తాడు. నేను కూడా ఇండియాలో ఉన్న పెద్దవాళ్ళకి, నారా లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళే విధంగా నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. సో ఖత్తర్లో ఉన్న ఇబ్బంది ఈ పడుతున్న ఈ వ్యక్తిని కొంచెం ఇండియాకి పంపించి ఏర్పాటు చేయండి ప్లీజ్.